రాజమండ్రిలో రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ కందుల దుర్గేష్ ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సకల కళాకారుల సంఘం సభ్యులు కలిశారు. వివిధ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘ అధ్యక్షులు దువ్వి రామారావు, రాష్ట్ర కోశాధికారి నాట్యాచార్య దువ్వి హేమసుందర్, తూర్పు గోదావరి జిల్లా అధ్యక్షులు తల్లంశెట్టి మాధవరావు, కార్యదర్శి తవ్వ వెంకట నరసింహారావు, పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులు కలిదిండి కృష్ణంరాజు, కార్యదర్శి తోటా సత్యనారాయణ, ఏలూరు జిల్లా కమిటీ సభ్యులు చిలుకూరి సుబ్బయ్యాచారి, ఏలూరు జిల్లా కోశాధికారి తిప్పాభట్ల రామకృష్ణ మాస్టర్ తదితరులు ఉన్నారు. మంత్రి స్వగృహాల్లో కలిసి కళాకారులకు సంబంధించి పన్నెండు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. దీనిపై స్పందించిన మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ తప్పనిసరిగా ఆగస్టు రెండవ తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నట్లు హామీ ఇచ్చారు.
కందుల దుర్గేష్ గారిని కలిసి కళాకారుల సమస్యల మీద వినతి పత్రం ఆయనకి ఇవ్వడం జరిగింది. దాంట్లో పన్నెండు సమస్యలు మనం కళాకారుల మీద ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మాక్సిమం ఆయనకి వివరించడం జరిగింది. దాని మీద ఆయన అద్భుతంగా స్పందించి రెండు మూడు తారీఖుల్లో విజయవాడలో ఏదైతే సాంస్కృతిక శాఖ అధికారులతో మాట్లాడి వీలైనంత త్వరలో ఆ సమస్యలు పరిష్కరిస్తానని, ఇంకా ఏదైనా జటిలమైనటువంటి సమస్యలు ఉంటే అది కొద్ది టైం తీసుకొని కూడా వాటిని పరిష్కారానికి చేస్తానని మన కళాకారుల సంఘానికి ఆయన ప్రామిస్ చేయడం అనేది చాలా ఆనందించదగినటువంటి పరిణామం. దాంట్లో భాగంగా ఏదైతే కళాకారులకు బకాయిలు ఇవ్వాల్సిందో అవి, అలాగే రెండు వందల మంది యువనాట్యాచార్యులకు ఉద్యోగాలు, అలాగే పెన్షన్లు ఏదైతే కళాకారులకు ఇస్తున్నటువంటి పెన్షన్లు సామాజిక పెన్షన్లో కలిపేశారో అలా కాకుండా కళాకారులకు అది వేరేగా కళాకారుల పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ఇలా అనేక సమస్యలు తెలియపరుస్తూ ఆయనకి పన్నెండు సమస్యలతో మనం మెమోరాండాన్ని సమర్పించడం జరిగింది. ఆయన దాని మీద కూలంకుషంగా అది చదివి నేను ఈ పరిష్కారాన్ని కృషి చేస్తానని మన సంఘానికి తెలియజేశారు. అలాగే రాష్ట్ర మహాసభకు కూడా ఆయన ఆహ్వానించాం. ఆయన డేట్ తెలియపరచగానే ఏలూరులో ఆంధ్రప్రదేశ్ సకల కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర మహాసభని ఆయన ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నాం. అది కూడా మీ అందరికీ కూడా త్వరలో తెలియపరుస్తామని తెలియజేస్తూ మేము మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ సకల కళాకారుల సంక్షేమ సంఘంలోని రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కళాకారులందరికీ కూడా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జిందాబాద్ సకల కళాకారుల సంక్షేమ సంఘం, జిందాబాద్ సకల కళాకారుల సంక్షేమ సంఘం, సకల కళాకారుల సంక్షేమ సంఘం.